హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను చిట్టి తల్లి అయితే టెంపుల్కి వెళ్తున్నాం. ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను, అన్ని పనులు కూడా అయిపోయినాయి. రాహుల్ బాబు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. సో చిట్టి తల్లిని తీసుకెళ్ళి నేను తీసుకెళ్తున్నాను టెంపుల్కి అయితే. సో వెళ్ళేసి రావాలి ఇప్పుడు. 10 ఏమో అవుతుంది, టైం వచ్చేసి 10 అవుతుంది. సో ఇప్పుడు చిట్టి తల్లి ఎక్కడికి వెళ్తుంది? టెంపుల్కి వెళ్తున్నాం ఈరోజు. బాయ్, టెంపుల్లో కలుసుకుందాం. బాయ్ చెప్పు. అది ఎలా చూస్తుంది. సో టెంపుల్కి అయితే వచ్చేసినాము. సో దర్శనం అయిపోయింది. చిటితల్లికి అయితే పంతులు గారు బనానా ఇచ్చారు ప్రసాదంగా. సో తనని తినిపిస్తున్నాను. తను చూడండి ఎంత పెద్ద నోట్లో కొరుకుందో. సో మెల్లగా తినిపిస్తున్నాను. సో అక్కడ నుంచి అయితే దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా అయింది మాకు. సో ఇంటి దగ్గరే ఉంటుంది టెంపుల్, మీకు ఆల్రెడీ చాలాసార్లు చూపించాను అనుకుంటున్నాను.
నేను చిటితల్లి అయితే గుడికి వెళ్ళేసి వచ్చాము.
సో ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే చిటితల్లి చూడండి బ్యాగ్ ఓపెన్ చేస్తుంది. ఎందుకంటే లోపల కొబ్బరికాయ కొట్టింది, దాని సగం బనానా పులిహోర అట్లే ఉంటుంది ప్రసాదం. సో దాన్ని తిందామని తీస్తుంది అది. సో ఈరోజు అయితే మా చిటితల్లి అయితే D'mart వచ్చేసింది.
ఓయ్ చిట్టి తల్లి, ఓయ్
సో తను అయితే షాపింగ్ చేస్తుంది, ఎంత బాగా చూస్తుంది చూడండి.
ఓయ్.
అదైతే D'martలో వచ్చే పోయేటోళ్ళని అందరినీ పిలుస్తుంది. అది ఎందుకు పిలుస్తుందో ఏమో, దానికి అందరిని పిలుచుకుంటా అందరిని నవ్విస్తుంది. సో అందరు అటెన్షన్ తనకే ఇవ్వాలని. సో ఇక్కడైతే అన్నీ తెచ్చుకున్నాము. సరుకులు బయట తీసుకొచ్చిన తర్వాత అయితే అది ఎలా చూస్తుంది చూడండి. బయట వెహికల్ పోతున్నాయి కదా రోడ్ సైడ్. సో వాళ్ళ డాడీ వచ్చిండు ఆ రోజే. సో అందుకనే సరుకులు తీసుకోవడానికి వెళ్ళాము. D'mart నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా సంతోష్ వచ్చారు. ఇక్కడైతే ఒక గేమ్ ఆడుకుంటారు వాళ్ళు. అది చిన్న పజిల్ లాగా ఉంది. సో దాంట్లో అయితే బటర్ఫ్లై ఏమో ఉందంట. సో దాన్ని చూస్తుంటే మనం దాంట్లో బటర్ఫ్లై ఏమో కనిపిస్తుంది అంట. సో అదైతే మా సంతోష్ ట్రై చేసిండు, నేను ట్రై చేసిన, నాకు కనిపించలే, మా సంతోష్ కనిపించలే. అదేంటో మా ఆయనకు ఒక్కడికే కనిపిస్తుంది అది. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling. Daddy నిన్ననే వచ్చిండు, ఈరోజు పోతుడు మళ్ళీ కదా.
ఈ అరికొని మూడు కాన్సన్ట్రేషన్ అయిపోయింది.